ఈ నెల ఇరవయో తేదీ మంగళవారం పెద్దపల్లిలో నిర్వహించబోయే బీసీల ఐక్యవేదిక కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు జడ్పీ మాజీ చైర్మన్ పుట్టా మధు. బీసీలందరూ ఏకమై రాజ్యాధికారాన్ని సాకారం చేసేందుకు రేపు జరగబోయే బీసీల ఐక్యవేదిక మహాసభకు వేలాదిగా తరలి రావాలని పిలుపునిచ్చారు. బీసీలు ఏకతాటిపైకి వచ్చినప్పుడే రాజ్యాధికారం సాకారమవుతుందని, అప్పుడే బీసీల బతుకులు బాగుపడతాయని అన్నారు.
పెద్దపల్లి జిల్లాలో బీసీ కులాల ఐక్యవేదిక పేరుతోటి రేపు జరగబోయేటువంటి సభను దిగ్విజయం చేయాలని జిల్లాలో ఉన్నటువంటి బీసీ కుల బాంధవులందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇదొక కొత్త ఒరవడికి స్వీకారం. బీసీ కులాలు అందరూ కూడా ఇక్కడ సమూహమై ఏ బ్యానర్ లేకుండా, ఏ పార్టీ లేకుండా, ఏ కులం లేకుండా అందరు కలిసి ఒక కొత్త బ్యానర్ని ఏర్పాటు చేసి ఒక కొత్త నినాదంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీల కులగణనను చేయాలని.